Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు Day-5. Actually Monday ఎవరు పబ్లిక్ ఉండరు కదా అనుకున్నాం, బట్ చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ దర్శనం కంప్లీట్ చేసుకొని అన్నప్రసాదం కోసం కూర్చున్నారు. ఇక్కడ కల్చరల్ డ్యాన్స్ ఈవెంట్ అవుతుంది. దర్శనం కోసం లోపలికి వెళ్తున్నాము. పబ్లిక్ చాలా మంది ఉన్నారు. లైన్ ఎక్కడికి ఉందో మీరే చూడండి. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల భాగంగా ఐదో రోజు లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణలో శ్రీ భద్రకాళి అమ్మవారు.
జై బోలో లలిత మాతా కీ.
మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఈవెంట్ అని చూపెట్టా కదా, చూడండి లైవ్. టెంపుల్ నుంచి ఇలా బయటికి రాగానే చూడండి ఇక్కడ వరకు పబ్లిక్ కూర్చున్నారు. మేమైతే అన్నప్రసాదం కోసం వెయిట్ చేస్తున్నాం. Day-5 special. Please do like, share and subscribe to my channel.